కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. కానీ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి, సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, చొక్కాలు మడతాయండి అని. చొక్కాలు మడతాయమంటే ఎవరిని కొట్టమని ముఖ్యమంత్రి మొట్టమొదటిగా దాడి చేయడం మొదలు పెట్టమని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు నిర్దేశించాడు. మొట్టమొదటి దాడి ఎవరి మీద చేయమన్నాడంటే వీళ్ళ యొక్క పనికి మాలిన పనులు, వీళ్ళ యొక్క అవినీతి బాగోతాలు, వీళ్ళ యొక్క అవినీతి చిట్టాలు, అక్రమాల చిట్టాలు వెలికి తీస్తున్నటువంటి మీడియా మీద మొట్టమొదటగా దాడి చేయమని, వ్యతిరేకంగా వారిని భయభ్రాంతులకు గురి చేయమని చెప్పి ఆయన హింటిచ్చినట్టు కనపడతా ఉంది, స్పష్టంగా కనపడతా ఉంది. ఆలోచన చేయాలి. ఇది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రెచ్చగొట్టినట్టే. నిన్న ఆంధ్రజ్యోతి విలేకరి, అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఒక విలేకరిని కొట్టారు. నిన్న సాయంత్రం ఈనాడు కార్యాలయం కర్నూలులో ఈనాడు కార్యాలయం మీద పడి ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు అవినీతి బయట పెట్టారని చెప్పి వాళ్ళ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల పది పది నెలల కాలంలో కూడా అనేక మీడియా వ్యవస్థల మీద ప్రతిరోజు కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి సభ ఉందంటే డైరెక్ట్గా మీడియా వ్యవస్థల మీద, మీడియా అధిపతుల మీద డైరెక్ట్గా అటాక్ చేస్తా ఉన్నాడు. డైరెక్ట్గా వాళ్ళ మీదకి పురిగొల్పుతా ఉన్నాడు, రెచ్చగొడతా ఉన్నాడు. గతంలో ఎప్పుడన్నా ఉందా? సాక్షాత్తు సొంత మీడియా ఉంది ముఖ్యమంత్రికి, సాక్షి మీడియా. అదేవిధంగా ఇతనికి సహకరించేటటువంటి కొన్ని నీలి మీడియా సంస్థలు ఉన్నాయి. మరి రేపటి రోజున ఇదే ప్రజాస్వామ్యంలో ఇదే విధానం కొనసాగితే రేపు అధికార మార్పిడి జరగబోతా ఉంది రెండు నెలల్లో. మరి మిగతా నీకు సంబంధించిన సంస్థలు కానీ నీకు సపోర్ట్ చేస్తున్నటువంటి సంస్థల పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించమని చెప్పి ఈ ముఖ్యమంత్రి చెబుతా ఉన్నా, ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తున్న మీడియా వ్యవస్థలు కూడా నేను చెప్తా ఉన్నా. మరి ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం మీడియా సంస్థలు ఈ రాష్ట్రంలో ప్రాణాలకు ఒడ్డి మీరు కష్టపడతా ఉన్నారు, తెగించి మీరు పనిచేస్తా ఉన్నారు. ఇటువంటి మీ భయభ్రాంతులు గురి చేయడం ద్వారా, దాడులు చేయడం ద్వారా పత్రికా స్వేచ్ఛని, పత్రికా విలేకరుల్ని భయపెట్టగలరని అనుకోవడం అనేది పిచ్చి భ్రమ ఈ ముఖ్యమంత్రికి. ముఖ్యమంత్రికి పోదాలం గాబురిచ్చే ఈ ఇటువంటి పనులు చేస్తా ఉన్నాడు.